9 ఓట్ల తేడాతో ఒక పార్లమెంటు స్థానం ఫలితం నిర్దేశించిన నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే వెంటనే గుర్తుకొచ్చేది అనకాపల్లి. పోలైన లక్షల ఓట్లలో ఇక్కడ ఎంపీగా కేవలం 9 ఓట్ల మెజార్టీతో గెలిచి 1989లో కొణతాల రామకృష్ణ సంచలనం సృష్టించారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల కలబోతగా ఉండే ఈ నియోజకవర్గం తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి పెట్టని కోటగానే ఉంటూ వచ్చింది. గత ఎన్నికల్లో 7 అసెంబ్లీ స్థానాలు వైకాపా అభ్యర్థులే కైవసం చేసుకున్నా ప్రభుత్వ వ్యతిరేక పవనాలు ఈసారి ఫలితాలను తారుమారు చేయటం ఖాయమని విశ్లేషకుల అంచనా. అనకాపల్లి జిల్లాగా ఏర్పాటైన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు ఈసారి ఎవరిని అందలం ఎక్కిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది.
అనకాపల్లి జిల్లా భౌగోళికంగా 4292 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. 2 రెవెన్యూ డివిజన్లు, 23 మండలాలు ఉన్నాయి. జిల్లాలో 12.73 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 6.20 లక్షల పురుషులు, 6.53 లక్షల మహిళలు ఉన్నారు. 1962లో ఏర్పాటైన ఈ పార్లమెంటు స్థానానికి ఇప్పటి వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. 9 సార్లు కాంగ్రెస్, 5 సార్లు తెలుగుదేశం, ఒకసారి వైకాపా ఇక్కడ విజయం సాధించాయి. ప్రస్తుతం అనకాపల్లి లోక్సభ స్థానానికి కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్ బరిలో ఉన్నారు. ఈయనకు 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన అనుభవం ఉంది. వైఎస్ఆర్ జిల్లాకు చెందిన సీఎం రమేష్ జాతీయ పార్టీ నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచి లోక్సభలో అడుగుపెట్టాలని వ్యూహాత్మకంగానే అనకాపల్లి స్థానాన్ని ఎంచుకొని అందుకనుగుణంగా అడుగులు వేశారు. ఈ జిల్లాలో తన సామాజిక వర్గానికి ఉన్న పట్టుతో, రాజకీయ చతురతతో అన్ని నియోజకవర్గాల్లో అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా సీఎం రమేష్ కోసం ప్రచారం చేశారు. ఇక ప్రస్తుత ఎంపీ డాక్టర్ సత్యవతికి వైకాపా ఈసారి టికెట్ నిరాకరించింది. వైకాపా అభ్యర్థిగా ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడిని బరిలోకి దింపింది. తొలుత ఇక్కడ గుడివాడ అమర్నాథ్ను రంగంలోకి దింపాలని చూసినా కూటమి అభ్యర్థి రాకతో వైకాపా తన వ్యూహాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. మాడుగులలో ఎమ్మెల్యేగా పనిచేసిన ముత్యాల నాయుడు ఈసారి తనను లోక్సభకు పంపాలంటూ ప్రచారం చేసుకుంటున్నారు. కనీస మరమ్మతులు లేని రోడ్లు, నిర్వహణ లోపం, విద్య, వైద్య కళాశాల నిర్మాణం, పరిశ్రమలు, ఉపాధి అవకాశాలు తేవడంలో విఫలం కావడం వంటివి వైకాపాకు ప్రతికూల అంశాలుగా ఉన్నాయి. మరోవైపు ప్రజలు అవకాశమిస్తే అనకాపల్లి జిల్లాను అభివృద్ధి బాటలో తీసుకెళ్లే దిశగా కృషి చేస్తానని సీఎం రమేష్ చెబుతున్నారు.
చెరుకు రైతులు ఏదైతే ఇప్పుడు చేదుగా ఉన్నారో వారి బతుకులు తీయగా చేయాలంటే ఇథనాల్ ప్లాంట్ రావాలి. అలాగే ఇథనాల్ ప్లాంట్ డీజిల్లో మిక్స్ అవుతుంది. అలా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో 7 కాన్స్టిట్యున్సీలో కూడా ఈ ఇథనాల్ ప్లాంట్స్ వచ్చేస్తే చెరుకు రైతులు బాగుపడతారు. యువత, ఉమెన్ కూడా ఎక్కువ ఉంది. వారికి పరిశ్రమలు వచ్చేదానికి బ్యాండ్రిక్స్ లాంటి కొన్ని పరిశ్రమలు ఐడెంటిఫై చేసి ఇక్కడ తీసుకురావాలి. అలాగే ఇక్కడ సుజల స్రవంతి ఉంది, దాన్ని మొత్తం పట్టించుకునే నాదుడు లేడు ఈ ప్రభుత్వంలో. 5 సంవత్సరాలు సుజల స్రవంతి కంప్లీట్ చేసి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే పథకాలు, ఇంటింటికి మంచినీటి పథకం లేదు, ఇక్కడ ఆరోగ్యం లేదు, పొల్యూషన్ ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా చేసి ఈ ప్రాంతం నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తానో రమేష్ను మరవలేకుండా చేసే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా చూస్తే అనకాపల్లి శాసనసభ బరిలో జనసేన అభ్యర్థిగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ పోటీ చేస్తున్నారు. గతంలో కొణతాల రాజకీయ జీవితంతో పాటు రైవాడ ఉద్యమం, ప్రజాప్రతినిధిగా చేసిన అభివృద్ధి అంశాలు సానుకూలంగా ఉన్నాయి. చిరకాల ప్రత్యర్థులుగా ఉన్న దాడి వీరభద్రరావు, కొణతాల ఒకే తాటిపైకొచ్చి పనిచేయడం రాజకీయంగా కొత్త సమీకరణాలకు ఊతమిచ్చింది. ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి గుడివాడ అమర్నాథ్ను బదిలీ చేసిన వైకాపా రాజకీయ నేపథ్యమున్న మలసాల భరత్ను బరిలోకి దింపింది. ప్రభుత్వ పథకాలే తనకు కలిసి వస్తాయన్నది వైకాపా అభ్యర్థి భరత్ అంచనా. జీవీఎంసీ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానం పెందుర్తి. ఇక్కడ జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తున్నారు. గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం, కూటమి పార్టీల బలం ఆయనకు అనుకూల అంశం. టికెట్టు కేటాయించక ముందు నుంచి ఇక్కడి ఓటర్లను ఆకట్టుకునేలా చేసిన కార్యక్రమాలు రమేష్ బాబు విజయావకాశాలను మెరుగ్గా ఉంచాయి. వైకాపా నుంచి రెండోసారి అదీప్ రాజ్ బరిలో నిలిచారు. అవినీతి ఆరోపణలు, సొంత పార్టీలోనే వ్యతిరేకతలు ఈయనకు ప్రతికూలంగా ఉన్నాయి. ఏజెన్సీ ముఖద్వారంగా పిలిచే నర్సీపట్నం అసెంబ్లీ బరిలో తెలుగుదేశం నుంచి పదోసారి చింతకాయల అయ్యన్న పాత్రుడు పోటీ చేస్తున్నారు. మంత్రిగా వివిధ శాఖలు నిర్వహించిన ఈయన అనుభవం నర్సీపట్నం అభివృద్ధికి తోడ్పడింది. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి తెలుగుదేశానికి వీర విధేయంగా ఈయన కుటుంబం ఉండటం అయ్యన్న పాత్రుడికి ఈ ప్రాంతంలో ప్రత్యేకతని తెచ్చిపెట్టింది. కక్ష సాధింపుగా జగన్ ఈ 5 ఏళ్లలో అయ్యన్నపై ప్రవర్తించిన తీరును ఆయన స్థిరంగా ఎదుర్కొనేలా చేసింది ఇక్కడి ప్రజల మద్దతే. Polytechnic college, degree college, area ఆసుపత్రి, జాతీయ రహదారి అనుసంధాన రహదారి నిర్మాణం ఈయన హయాంలోనే జరగడం వంటివి కలిసొచ్చే అంశాలు. వైకాపా నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే పేట్ల ఉమాశంకర్ గణేష్ రెండోసారి బరిలో నిలిచారు. సినీ దర్శకుడు పూరి జగన్నాథ్ కు గణేష్ సోదరుడు. 5 ఏళ్లలో చెప్పుకోదగ్గ అభివృద్ధి ఏమీ చేయకపోవడం ఈయనకు ప్రతికూల అంశంగా ఉంది. నర్సీపట్నంలో వైద్య కళాశాల నిర్మాణం, ఏరియా ఆసుపత్రి విస్తరణ, నర్సీపట్నం పోస్ట్ గ్రాడ్యుయేట్ సెంటర్ ఏర్పాటు చేయలేకపోవడంపై ప్రజల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. చోడవరం నియోజకవర్గం అటు ఏజెన్సీకి ఇటు మైదాన ప్రాంతానికి దగ్గర ఉన్న ప్రాంతం. ఎమ్మెల్యేగా ఉన్న కరణం ధర్మశ్రీని వైకాపా అభ్యర్థిగా రంగంలోకి దించింది. తెలుగుదేశం తరపున కేఎస్ఎన్ఎస్ రాజు పోటీ చేస్తున్నారు. శాసనసభ్యుడిగా అనుభవం ఉన్న రాజు ఈసారి ప్రచారంలోనూ ఓటర్ల అభిమానాన్ని పొందడంలో ముందంజలో ఉన్నారు. కూటమి పక్షాల ఐక్యత కూడా రాజుకి కలిసొచ్చే అంశం. రోడ్లు, చక్కెర కర్మాగారం అభివృద్ధి, రోడ్ల మరమ్మతులపై దృష్టి పెట్టని వైకాపా తీరును తన ప్రచారాస్త్రాలుగా చేసుకుని ప్రజల్లోకి వెళ్తున్నారు.
అనకాపల్లి జిల్లాలోని అతి చిన్న సెగ్మెంట్ మాడుగుల, అల్లూరి జిల్లాకు సరిహద్దు ప్రాంతం. ఇక్కడ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బూడి ముత్యాల నాయుడును అనకాపల్లి లోక్సభకు బదిలీ చేసింది. ముత్యాల నాయుడు రెండో భార్య కుమార్తె అనురాధ ఇక్కడ వైకాపా అభ్యర్థిగా బరిలో నిలిచారు. సీటు ఆశించి భంగపడిన ముత్యాల నాయుడి పెద్ద భార్య కుమారుడు బూడి రవి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలవడంతో వైకాపా ఓట్లు చీలేందుకు అవకాశం ఉంది. తెలుగుదేశం అభ్యర్థిగా మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి రంగంలోకి దిగారు. తెదేపాకు కంచుకోటగా ఉన్న మాడుగులలో గత రెండు ఎన్నికల్లోనూ వైకాపా గెలిచింది. 5 ఏళ్లలో వైకాపా అక్రమాలపై తెదేపా చేసిన పోరాటాలు ఇక్కడ బండారుకు కలిసొచ్చే అంశాలు. యలమంచిలి అసెంబ్లీ స్థానం బరిలో వైకాపా నుంచి ఉప్పలపాటి రమణమూర్తిరాజు పోటీ చేస్తున్నారు. 5 ఏళ్లుగా విపరీతమైన భూ ఆక్రమణల ఆరోపణలే ఈయనకు ప్రతికూలాంశం. జనసేన నుంచి సుందరపు విజయ్ కుమార్ బరిలో నిలిచారు. ఈ నియోజకవర్గంలో పాడి రైతులకు సహకారం అందించకపోవడం, ఫార్మాసెజ్లో తరచూ జరుగుతున్న ప్రమాదాలను నివారించలేకపోవడం తదితర అంశాలను ప్రచారాస్త్రాలుగా చేసుకుని విజయ్ కుమార్ ముందుకెళ్తున్నారు. పాయకరావుపేట నియోజకవర్గం బరిలో తెలుగుదేశం అభ్యర్థిగా వంగలపూడి అనిత పోటీ చేస్తున్నారు. ఇక్కడ గతంలో తన హయాంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ఆమె ముందుకు వెళ్తున్నారు. ప్రత్యర్థిగా వైకాపా కంబాల జోగులను బదిలీపై తెచ్చింది. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన గొల్ల బాబురావును రాజ్యసభకు పంపిన వైకాపా శ్రీకాకుళం జిల్లా నుంచి జోగులను ఇక్కడికి తీసుకొచ్చింది. వలస నాయకుడిగా ముద్రపడిన ఈయనకు పార్టీ శ్రేణుల నుంచి వ్యతిరేకత ఉంది. ముమ్మర ప్రచారాలతో అనిత ప్రజల్లోకి వెళ్తున్నారు. అనకాపల్లి జిల్లాలో ఏటికొప్పాక బొమ్మల పరిశ్రమకు చేయూత ఇవ్వాల్సి ఉంది. పూడిమడక ఫిషింగ్ జెట్టి నిర్మాణం నిర్లక్ష్యానికి గురవుతూ వచ్చిన అనుసంధాన రోడ్ల విస్తరణ సమస్యలపై పాలకులు దృష్టి పెట్టలేదు. అయ్యన్నపాలెం వద్ద ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం పూర్తి కాకపోవడం మరో ముఖ్యమైన సమస్య. ప్రధాన జలాశయాల మరమ్మతులు, ఆలయ పర్యాటక ప్రాంతాల అభివృద్ధిపై 5 ఏళ్లుగా వైకాపా చర్యలు చేపట్టలేదు. వైకాపా పాలన తీరుతో విసిగిపోయిన ప్రజలు కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు.
ఇప్పుడు విశాఖపట్నం మన సంబంధం లేదు. ఇక్కడ ఎన్ని ఉన్నాయండి, ఒక యూనివర్సిటీ లేదు. ఈ జిల్లాకంటూ ఒక యూనివర్సిటీ ఉండాలి. తర్వాత పక్కనే మనకి ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఒక ఫార్మా కాలేజీ ఉండాలి. ఇలా రకరకాల హాస్పిటల్, కేజీహెచ్ లాంటి హాస్పిటల్ ఈ జిల్లాకు కూడా ఉండాలి. ఇలా ఎన్నో ఉన్నాయి. అలాగే మోడల్ నియోజకవర్గం కనెక్టివిటీ ఉండాలి. సో ఇటువంటి అభివృద్ధి పనులన్నీ చేస్తారు. ఎవరు వచ్చినా చేయాలని నా కోరిక అది.
యువతకి ఉద్యోగ కల్పన లేదు. ఎక్కడ చూసినా కూడా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. అంటే పీపుల్ ఇక్కడ ఎక్కువ మైగ్రేట్ అవుతున్నారు. అక్కడ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన మూతబడే సందర్భాలు ఉన్నాయని, దానికి ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని సమస్యలు నేను చూడడం జరిగింది. ఇక్కడ వాటర్ డెఫిషియన్సీ ప్రాబ్లం చాలా ఉందండి.
ప్లస్ ఇండస్ట్రీస్ని తీసుకురావటం, రోడ్లు పరిష్కరించడం అవన్నీ కూడా చాలా వరస్ట్గా ఉన్నాయి. ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు, మార్పు కావాలని కోరుకుంటున్నారు.
Last 5 years.
ఇక్కడ భూ కబ్జాలు చేసుకున్నారు, సరిగ్గా రెస్పాండ్ లేదు. తర్వాత ఇవి వెల్ఫేర్ పథకాలు సరిగ్గా అందలేదు. వాళ్ళు వాళ్ళకే చేసుకుని కొంతమంది తీసేశారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. డ్రింకింగ్ వాటర్ కూడా చాలా మార్పులు రావాలి.
ఈ అనకాపల్లి ప్రాంతంలో, అనకాపల్లి జిల్లాలో ముఖ్యంగా కాలేజెస్ కొద్దిగా మండల లెవెల్లో కాలేజెస్ అవసరం. అదేవిధంగా పిల్లల హాస్టల్స్ కూడా లిమిటెడ్గా ఉన్నాయి, సరిగా ఇది లేదు. హాస్టల్స్ చాలా డెవలప్ చేసి వాళ్ళకి ఆహారంలో కానీ దీనిలో కానీ ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అంటే ఆయుష్మాన్ భారత్ ఇక్కడ పూర్తిగా అమలు కావడం లేదు సరిగా.
ఈసారి అనకాపల్లి బెల్లం తీపి రుచి చూడబోయేది ఎవరో, ప్రజలు ఎవరిని అందలం ఎక్కించనున్నారో అన్నది వచ్చే నెల 13న ప్రజలివ్వబోయే తీర్పుతో తేలిపోనుంది.